కాకినాడ సిటీలో జనసేన పార్టీ పీఎస్సీ సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో పేర్రాజుపేట కనకదుర్గమ్మ గుడి ప్రాంతంలో సిటీ జనరల్ సెక్రటరీ పెద్దిరెడ్డి ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో మన నివాసానికి ఇల్లు కావాలి మన కాకినాడలోనే అని అంటూ మేము సిద్ధం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెబుతూ సభలు పెడుతున్నారని, తాము కూడా ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నామని, మేము కూడా సిద్ధమని తెలియజేస్తున్నామన్నారు. మీరు ఎందుకు సిద్ధంగా ఉన్నారు, దేనికోసం సిద్ధంగా ఉన్నారు అని అడుగుతూ కాకినాడలోని ప్రజలకు ఇల్లు ఇస్తామంటూ సిటీకి దూరంగా వేరే గ్రామాల్లోకి తోలేస్తూ ఖాళీ చేసినందుకు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించారు. కాకినాడ ప్రజలకు మీరు ఏం చేశారని సిద్ధంగా ఉన్నారన్నారు. ఇక్కడ వాళ్ళందరినీ ఇక్కడ ఇల్లు ఇచ్చారనా లేక ఇక్కడే ఉపాధి కల్పించాలనా సిద్ధంగా ఉన్నారని అడిగారు. ఈ ఊరి ప్రజలను ఈ ప్రాంతానికి దూరం చేస్తూ దూరంగా ఇల్లు అంటూ నగర బహిష్కరణ లాగా చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వ చర్యల్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. సిద్ధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎలా పిలుస్తారో చూశారు. మేము కూడా ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాం. మేము సిద్ధం. మీరు ఎందుకు సిద్ధంగా ఉన్నారు? దేనికోసం సిద్ధంగా ఉన్నారు? కాకినాడలో ప్రజలందరినీ ఇక్కడి నుంచి ఊరు ఖాళీ చేయించారు కనుక అందుకు సిద్ధంగా ఉన్నారా? కాకినాడ ప్రజలకి మీరు ఏం చేశారు సిద్ధంగా ఉండడానికి? కాకినాడ ప్రజలందరికీ మీరు ఇల్లు ఇస్తానన్నారు, కాకినాడ ప్రజలందరికీ ఉపాధి కల్పిస్తా అన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఈ ప్రాంతం వాళ్ళకి ఎంతమందికి ఇల్లు ఇచ్చారు? ఇక్కడ వాళ్ళందరికీ కూడా ముప్పై కిలోమీటర్ల దూరంలో సముద్రం వారికి పంపించేశారు. దాన్ని మేము తప్పుపడుతున్నాం. జనసేన పార్టీ తీవ్రంగా మీ యొక్క పాలన ఖండిస్తుంది. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కాలంలో కాకినాడలో ఇరవై ఎనిమిది వేల మందిని కాకినాడ నుంచి పారదోలారు. దీన్ని జనసేన తీవ్రంగా ఖండిస్తుంది. వీళ్ళందరికీ కాకినాడలోనే ఇల్లు ఇవ్వాలి. దానికోసం జనసేన పార్టీ సిద్ధంగా ఉంది. మీరు దేనికోసం సిద్ధంగా ఉన్నారు? కరెంటు బిల్లు పెంచి, ఇంటి పన్ను పెంచి జీవితాన్ని దుర్లభం చేసినందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? కాకినాడలో ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి ప్రజలు అన్ని వర్గాలు కూడా ఒకటే మాట చెప్తున్నారు, నిన్ను దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి. మీరు చెప్పండి, జనసేన పార్టీ వైఎస్ఆర్ దింపడానికి సిద్ధంగా ఉందా లేదా? మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి దింపడానికి మేము సిద్ధం. కాకినాడ ద్వారానే సిద్ధం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మీడియా సోదరులకి అండ్ మా జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడ కార్యక్రమాలు ఇచ్చేసినందుకు. నా పేరు Peddireddy Udaya Bhaskar, Kakinada city general secretary, Janasena party.
ఈరోజు సిద్ధం సిద్ధం అనే కార్యక్రమం, సిద్ధం సిద్ధం అని చెప్పి ప్రతి చోట హోర్డింగ్లు పెట్టి రాష్ట్రం అంతా చేసిన ఖర్చుతో ఒక జిల్లాలో మౌలిక వసతులు అంటే అతి దౌర్భాగ్యమైన రోడ్లు బాగు చేసే పరిస్థితి ఉంటుంది వాళ్ళు పెట్టిన ఖర్చుతో. ఒకటి సిద్ధం సిద్ధం అంటున్నారు, దేనికి సిద్ధం వాళ్ళు? వాళ్ళు దేనికి సిద్ధం మాకైతే తెలియదు, కానీ మేము మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు వైసీపీని ఓడించడానికి. అమ్మ అమ్మ ఓడేసిన అమ్మలు సిద్ధంగా ఉన్నారు వైసీపీని ఓడించడానికి. అలాగే మన సిపిఎస్ రద్దు చేశారు, రద్దు చేస్తానని చెప్పి కళ్ళబొల్లి బట్టి చెప్పిన ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రభుత్వ ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మన ఆశా వర్కర్లు సిద్ధంగా ఉన్నారు. ప్రతి వర్గం వాళ్ళు కూడా వైసీపీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీ జనసేన పొత్తుని ప్రజా అధికారాన్ని ఇవ్వడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒకదానికే సిద్ధంగా ఉన్నారు, జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము కాకినాడలోనే మాకు నివాస స్థలం కావాలని ఒక కార్యక్రమాన్ని ముత్తా శశిధర్ గారి ఆధ్వర్యంలో మన ఇరవై ఐదవ వార్డు ఇన్ఛార్జ్ మన పెదిరెడ్డి భాస్కర్ గారి ఆధ్వర్యంలో జ జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వైసీపీకి దోసుకున్న సొమ్ము ఎక్కువైపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల హోర్డింగ్స్ అంట. ఐదు వేల హోర్డింగ్స్ వ్యాపారులను బెదిరించి ఐదు వేల హోర్డింగ్స్ ఎన్ని వేల కోట్లతో వేసారో చూడండి. దాన్ని బట్టి తెలుస్తుంది వాళ్ళు ఎంత దాచుకొని చే దోసుకొని ఉన్న డబ్బుతో మదం కొట్టుకుంటున్నారన్నది. ఎక్కడైనా సిద్ధం అంటే ప్రజలకి ఏదైనా సహాయం చేయడంలోని, సంక్షేమ పథకాలు అందించడంలోని సిద్ధం అనాలి. కానీ ఈ విధంగా హోర్డింగ్లు వేసి సిద్ధమని దేనికి సిద్ధమో, నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినందుకు నువ్వు నెరవేర్చినందుకు నువ్వు ఓడిపోవడానికి సిద్ధము. దా అది తెలుసుకొని వ్యవహారం చేయాలి. ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ చెప్తాడు నీకు ఓటు ఎవడు వేస్తాడో ఎవడు వేయడు అన్నదిని. ఈ ప్రతి మధ్యతరగతి కుటుంబం చెప్తుంది నువ్వు ఏ విధంగా దోసుకున్నావు, ఓ పన్నుల రూపంలోని చెత్త పన్నుల రూపంలోని ఏ విధంగా దోసుకున్నావు. నిన్ను దించడానికి కాకినాడ నుంచి మొత్తం జనసైనికులందరూ కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడిని ఓ ఇక్కడి నుంచి ఓడించడానికి మేమందరం సిద్ధము. జై జనసేన.